హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో అనేది మా హస్బెండ్ ముందు తీస్తున్నాం, బట్ వాయిస్ ఓవర్ మాత్రం నేను సపరేట్గా ఇస్తున్నానండి. కాబట్టి ఈ వాయిస్ అనేది మా హస్బెండ్కు తెలియదు, కాబట్టి ఆయన బాధపడడానికి ఛాన్సే లేదండి. నేను చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాను, ఎందుకంటే తను ఇంకా సిక్ అవుతాడని. కాబట్టి నేను వాయిస్ ఓవరే ఇస్తున్నాను. అండ్ అందరికీ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మా హస్బెండ్ కండిషన్ అనేది చాలా క్రిటికల్గా ఉందండి. మీరు వీడియోలో చూస్తారని నేను ఈ వీడియో తీశాను. ఆయన ఇప్పుడు ప్రజెంట్ డయాలసిస్ అనేది టోటల్ ఆగిపోయిందండి. అదేవిధంగా జుగ్లర్ కూడా ఏదైతే మనం ఇంతకుముందు తొడ భాగంలో వేయించామో రెండవసారి, అది కూడా ఊడిపోయిందండి. ఎందుకు ఊడిపోయిందంటే డీవీటీ, ఆయనకు బ్లడ్ క్లాటింగ్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఆ జుగ్లర్ ఆగడం లేదండి. అదైతే ఫైనల్ చేశారు డాక్టర్స్, అందుకే ఆగట్లేదని. కాబట్టి ఇంకా ఇప్పుడు డయాలసిస్ అయితే టోటల్ ఆగిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా మొస కూడా వస్తుంది, ఎందుకంటే టాక్సిన్స్ అనేవి బాడీలోనే ఉండడం వల్ల అవి బయటికి వెళ్ళడానికి మార్గం లేదు. డయాలసిస్ ఆగిపోవడం వల్ల ఆయన టోటల్ కూడా ఇంకా సిక్ అయిపోయాడు. నాకు అసలు ఏం చేయాలన్నా కూడా అర్థం కావట్లేదండి. అసలు నెక్స్ట్ స్టెప్ ఏమన్నా తీసుకుందామంటే కూడా ఆయన బాడీ కోఆపరేట్ చేసేలాగా లేదు. అలాగని తీసుకోకుండా ఉంటే ఎలా అని కూడా మళ్ళీ భయపడుతున్నాను. ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నానండి.